మేడం, ఈ 3 టెంపుల్స్కి దర్శనం చేయడానికి కారణం ఏంటి? అలాగే మీరు అన్ని టెంపుల్స్ దర్శనం చేస్తున్నారు కదా,
ప్రతి ఒక్క టెంపుల్కి వెళ్ళి నా వంతు నేను లోక కళ్యాణం గురించి నా వంతు నేను చేస్తున్నాను. పెద్ద పెద్ద హోమాలు, యజ్ఞాలు కూడా ప్రయత్నం జరుగుతున్నాయి. నైట్ 12ంటికి మొదలై పొద్దున తెల్లవారుజామున 4 వరకు పెద్ద పెద్ద హోమాలు చేస్తున్నాను. లోక కళ్యాణం చేయాలనే సంకల్పంతోనే బయటకు వచ్చాము. అదే చేస్తున్నాను, చేయబోతాను కూడా. ఎన్ని గోహత్యలు జరిగినా, ఎంతమంది ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరిగినా, గుళ్ళు ధ్వంసాలు చేసినా నా పోరాటాన్ని మాత్రం ఎవరు ఆపలేరు కూడా.
ఈ సందర్భంగా హిందూ మతానికి ఏం చెప్తారు, హిందూ సమాజానికి?
హిందూ సమాజానికి నేను ఇదే చెప్తాను, అందరం కలిసికట్టుగా పోరాడదాం. మన ఆడపిల్లని, మగపిల్లోడిని మనమే కాపాడుకుందాం. మన కుటుంబాన్ని కాపాడితే చాలు, దేశమంతా కాపాడాల్సిన అవసరం లేదు. మన వీధిలో కూడా కాపాడాల్సిన అవసరం, మన ఇంట్లో మనం కాపాడుకుంటే అదే పెద్ద లోక కళ్యాణం.
మీ కర్తవ్యం ఏంటి మేడం? నెక్స్ట్ కర్తవ్యం ఏంటి మేడం?
గోహత్యను ఆపాలి, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి అది ఆపాలి, గుళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి, ధ్వంసాలు చేస్తున్నారు, దాన్ని కూడా ఆపాలి. ఇప్పుడు ఒకటి శంషాబాద్లో కూడా జరిగింది, అక్కడ కూడా పెద్ద ఎత్తున పోరాడుతున్నాను. రేవంత్ రెడ్డి కానీ ఎవరికైనా సరే ఆయన సీట్ని ఎలా దించాలో నాకు తెలుసు కాబట్టి ఆయన ఏ పదవిలో కూర్చున్నారో దాన్ని కూడా దించే ప్రయత్నం చేస్తున్నాను.
Thank you.
Hara Hara Mahadev.